తిరుపతి జిల్లా కోట మండలం ఉత్తమ నెల్లూరు గ్రామంలో శుక్రవారం ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఉత్తమ నెల్లూరు గ్రామంలో ప్రజావేదిక కార్యక్రమంలో భాగంగా గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
మనం ఏం చెప్పామో ప్రజలకి మనం చేయాలా. మీరు ప్రజాప్రతినిధులుగా మిమ్మల్ని గెలిపించారు ప్రజల నమ్మకంతో. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా వాళ్ళ యొక్క సమస్యలు తీసుకొని ఆయా డిపార్ట్మెంట్కి అప్పచెప్పి ఎక్కడికి వెళ్ళినా ఈ యొక్క ఊరు పేరు కొడితే మొత్తం ఈ ఊర్లో ఏ సమస్యలు ఉన్నాయో మొత్తం వచ్చేయాల. ఆ సమస్యలు బట్టి వచ్చిన డబ్బుని దేనికి ఉపయోగించుకోవాలో ఆలోచించుకొని ఈ గ్రామంలో తల్లి, ముఖ్యంగా పెద్దలు మా దశన్న నిజంగా చాలా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా దశన్నకి, అలాగే సుధాకర్ శెట్టి గారికి, అలాగే సీనన్నకి. వీళ్ళ ముగ్గురు ఇక్కడ మాకు ఎలక్షన్ బ్రహ్మాండంగా చేశారు. కృష్ణన్న, సారీ చిన్న కృష్ణన్న. ఈరోజు ప్రోగ్రాం కూడా ఇక్కడ ఎందుకు పెట్టామంటే ఇక్కడ ఆయన మమ్మల్ని రమ్మని ఆహ్వానించాడు. ఆహ్వానించినందుకు మేము మామూలుగా ఊరికే రాకుండా ఎట్టా గవర్నమెంట్ ప్రోగ్రాం ఉంది కాబట్టి ఈ ప్రోగ్రాం ఎన్నే పెడదామని చెప్పి ఉద్దేశంతో పెట్టాము. ఎందువల్లంటే కోటలో పెద్దలు చెప్పినట్టు పెట్టాలా, కానీ పల్లెటూరులో కూడా మీరు గెలిపించిన ఎమ్మెల్యే, మీ దయవలు గెలిచిన ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మా దగ్గర రాలేదని అనకుండా నేను వచ్చి మీకు కనిపిస్తున్నాను తల్లారు అందరికి కూడా. ఎందువల్లంటే కనిపించాల్సిన బాధ్యత నాది. గతంలో లాగా గెలిచేసి గమ్మునుండే పరిస్థితి నాది కాదమ్మా. ఉన్నా కానీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఒప్పుకోరు. నేను కానీ గమ్మునుంటే నా పదవిని కూడా తీసేస్తారు. కాబట్టి నాకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు పెద్ద పెద్ద వాళ్ళు ఎవరు చేయలేడా, చేయకపోయినా మీరు అందరిని ఆశీర్వదించారు, మీ దయ. ఎందుకంటే మీ రుణం నేను తీర్చుకోను. నేను పెద్దోళ్ళకి ఎవరికి కూడా నేను రెస్పాన్సిబిలిటీ కాదు, నేను పేదోళ్ళకి రెస్పాన్సిబిలిటీ, పేద మధ్యతరగతికి రెస్పాన్సిబిలిటీ. అంతేగాని పే గొప్ప వాళ్ళు చెప్తే నేను మనిషిని అయితే నేను కాదు. దానివల్ల నాకు కష్టం జరిగినా నేను రెడీగా ఉన్నా, దానికి సిద్ధంగా ఉన్నా. కాబట్టి ఖచ్చితంగా ఈ గ్రామంలో అధికారులు వచ్చినారు, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు వచ్చినారా, వాటర్ మేము గెలిచి మూడు నెలలైనా ప్రతిరోజు ప్రజలతోనే ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు అంటే విషయం ఏంటంటే ఎమ్మెల్యేలని ఎక్కడ కూడా ప్రశాంతంగా ఉండేడు. ఎమ్మెల్యేలు బాధ్యత తీసుకుని జనాల్లో తిరగండి, ప్రజా సమస్యల్ని మీరు గుర్తించండి, ఖచ్చితంగా ఆ పనులు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు చాలామంది అనుకున్న అధికారులు అందరూ కూడా మా డిపార్ట్మెంట్లో ఎటువంటి డబ్బులు లేవు, మేము ఏ ప్రతిపాదన చేసినా డబ్బులు రావు అనేటువంటి మాట అంటున్నారు. అది పొరపాటు. అందరూ ఇరిగేషన్ అధికారులకి, అలాగే మంచినీటికి సంబంధించినటువంటి అధికారులకి, ఆర్అండ్బి అధికారులకి, అలాగే పంచాయతీరాజ్ అధికారులకి, ఎంఆర్ఓలకి, ఎండిఓలకి తెలియజేస్తున్నానయ్యా. ఈ గ్రామానికి వచ్చాం. ఈ గ్రామానికి వచ్చిన తర్వాత ఈ గ్రామంలో ఏ అవసరాలు ఉన్నాయో అర్జీలు తీసుకొని వాటికి ఎస్టిమేషన్ ప్రిపేర్ చేయండి.
ఎందువలంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నిధులు బ్రహ్మాండంగా మన ఎన్డీఏ గవర్నమెంట్ ఇస్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే బాబు గారు చెప్పారు, అందరూ ఏంటంటే ఏముంది ఏముంది అని. ఇప్పుడు గెలిచిన వంద రోజుల్లోనే ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు. అలాగే రేపు దీపావళికి ఆడవాళ్ళకంతా మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ అమ్మా మీకు. దీపావళి నుంచి మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీకు నేను తెలియజేస్తున్నాను. అట్లాగే తల్లి త్వరలో పంతొమ్మిది సంవత్సరాల నిండిన వాళ్ళందరికీ కూడా పదిహేను వందల రూపాయలు పెన్షన్ ఇస్తాడమ్మా, అది కూడా గుర్తుపెట్టుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే దీని తర్వాత బస్సు బస్సు ప్రయాణం కూడా ఫ్రీగా చంద్రబాబు నాయుడు గారు చేస్తాడని చెప్పి తెలియజేస్తున్నారు. ఎందుకంటమ్మా ఆయన చెప్పినటువన్నీ కూడా ఎన్ని బాధలున్నా ఖచ్చితంగా చెప్పింది ఖచ్చితంగా నెరవేరుస్తాడమ్మా. దానికి కారణం పక్కనే ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి బలం, పైనటువంటి మోడీ గారి సహకారం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను తల్లులారా. కాబట్టి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ బాబు కానివ్వండి, ఎక్కడికి వెళ్ళినా ప్రజా సమస్యలను పరిష్కరిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు అయితే అతను సొంత డబ్బులు ఇస్తున్నాడు, గవర్నమెంట్ డబ్బులు కాదు, సొంత డబ్బులు సర్పంచులకు ఇచ్చి ఈ యొక్క గ్రామ స్వరాజ్యాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి మొట్టమొదటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని చెప్పక తప్పదని చెప్పి తెలియజేసుకుంటున్నారు. అట్లాగమ్మా ఈరోజు ముఖ్యంగా మనం చంద్రబాబు నాయుడు గెలిచిన తర్వాత పెన్షన్ మూడు వేల నుంచి వెయ్యి రూపాయలు పెంచాడు. ఉదయాన్నే వాళ్ళకన్నా ముందు వాళ్ళకన్నా మెరుగ్గా మనోళ్ళు సచివాలయ సిబ్బంది మీకు ఇచ్చేస్తున్నారు. పెద్ద కూడా రాజకీయ నాయకులు కూడా పాల్గొంటున్నాం కొన్ని కొన్ని దగ్గర. అట్లాగే ముఖ్యంగా తల్లి మీకు మన వేదికకి అధ్యక్షుడు వచ్చినటువంటి మా ఎంఆర్ఓ గారికి, అలాగే పెద్దలు గారికి, అలాగే
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.